విజయవాడ ధర్నా చౌక్ లో బహుజన టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బహుజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బి మనోజ్ కుమార్ మరియు జనరల్ సెక్రటరీ సి రమేష్ మీడియాతో మాట్లాడుతూ, అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న టీచర్ల సమస్యలపై బహుజన టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడు దశల్లో ఉద్యమాలు చేస్తూ నేడు మూడో దశలో భాగంగా రాష్ట్ర స్థాయిలో విజయవాడలో ధర్నా చేస్తున్నామని, సిపిఎస్, జీపీఎస్ బేషరతుగా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, 11వ పీఆర్సీ మరియు డిఏ ఆర్ఎస్ వెంటనే చెల్లించాలని, పెండింగ్లో ఉన్న 1000 కోట్ల రూపాయలకు పైగా పీఎఫ్ లోన్లు మరియు పార్ట్ ఫైనల్ పేమెంట్లు వెంటనే చెల్లించాలని, గత జూన్ నుండి నిలుపుదల చేసిన ఏపీ జిఎల్ఐ సర్వీసులు పునరుద్ధరణ చేసి పెండింగ్లో ఉన్న 330 కోట్ల లోన్ పేమెంట్ మరియు ఫైనల్ పేమెంట్లు వెంటనే విడుదల చేయాలని, ప్రతి నెల 1వ తేదీనే జీతాలు చెల్లించాలని మరియు వివిధ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన టీచర్స్ అసోసియేషన్ చెందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి నాయకులు పాల్గొన్నారు.
నా పేరు బి మనోజ్ కుమార్, రాష్ట్ర పీటీఏ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది. రాష్ట్రంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక ఉపాధ్యాయ సమస్యల నిమిత్తం మేము ధర్నా చేస్తున్నాం. సిపిఎస్ రద్దు చేయాలని, అదేవిధంగా 117 జీవో రద్దు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. సిపిఎస్ రద్దు చేయాలని ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే, సిపిఎస్ అయితే బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ లో దాని ఏ విధమైన కంట్రిబ్యూషన్ లేకుండా మాకు ఇట్లా లాస్ట్ జీతంలో ఆప్కో వస్తుంది, డిఏ వస్తుంది. కానీ కంట్రిబ్యూటరీ పెన్షన్ లో డిఏ ప్లస్ హెచ్ఆర్ఏ ద్వారా హెచ్ఆర్ఏ చెల్లించినప్పటికీ మాకు ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే కానీ లాభాలు తక్కువ పెన్షన్ వస్తుంది. కాబట్టి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పిఆర్సీ ఏరియర్స్ అన్నింటినీ కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాటికి మేము ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెల్లించున్నాం కాబట్టి పిఆర్సీ విడుదల చేయాలని కోరుతున్నాం. తర్వాత పిఆర్సీ అయిన తర్వాత రెండు డిఎల్ బాకీ ఉన్నాయి. ఈ రోజు ఈ నెలతో మళ్ళీ మూడో డిఏ కూడా వచ్చింది. ఆ రెండు డిఎల్లో కేంద్ర ప్రభుత్వం 8% డిఏ ప్రకటించింది, రాష్ట్ర ప్రభుత్వం 7.228% డిఏ ప్రకటించాల్సింది. గత సంవత్సరంలో డిఏ ప్రకటించకుండా ఉంది కాబట్టి ఆ డిఏని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము దాచుకున్నటువంటి పిఎఫ్ జమ చేసినటువంటి డబ్బుల్ని పిఎఫ్ లోన్లు పెట్టినట్లయితే వైద్య ఖర్చుల నిమిత్తం లేదా కుటుంబ అవసరాల నిమిత్తం మేము లోన్లు పెడుతుంటే ఆ లోన్లు దాదాపు 10,000 కోట్ల బకాయిలు కూడా ఉన్న వాటిని అన్నింటినీ కూడా వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏపీజీఎల్ఐ లోన్లు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 117 జీవో ఏదైతే ఉందో క్షేత్రస్థాయిలో అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఉపాధ్యాయుల మీద భారం పడుతుంది. ఆ భారం తగ్గించడం కోసం 117 జీవో రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా మున్సిపల్ టీచర్లు ఉన్నటువంటి అనేక సమస్యలు 84 జీవోని రద్దు చేసే వారికి పాత విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తున్నాం. Thank you. నా పేరు బి.